నిన్న మీరు మాట్లాడారు కదా, విలువలు ఉండవా, అడగరా, వెర్షన్ తీసుకోరా? చంద్రబాబు వెర్షన్ తీసుకున్నారా మీరు నారాసుర రక్త చరిత్రను రాసినప్పుడు, మాట్లాడినప్పుడు? లోకేష్ వెర్షన్ తీసుకున్నారా మీరు డిఎన్ఏ టెస్టులు అడిగినప్పుడు? ఎంత అవమానకరంగా మాట్లాడారండి ఒక స్త్రీ విషయంలో. మనం ఏ యుగంలో ఉన్నాం? ద్రౌపదిని చేసినట్టుగా అసెంబ్లీలో మీ వాళ్ళు చేసిన భాష ఏంటి? పబ్లిక్లో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని తల్లిని ప్రశ్నించిన భాష ఏంటి? నిన్న మీరు మాట్లాడుతూ పేర్లు పెట్టి బిఆర్ నాయుడు అని, రాధాకృష్ణ అని, రామోజీరావు అని, ఇంకొకళ్ళ పేరు ఇంకొకళ్ళ పేర్లు పెట్టి సాంబడని, వాళ్ళ పుట్టుకల మీద మీకు అపనమ్మకాలా? మీ భావజాలం అర్థమవుతుందా? మిమ్మల్ని క్వశ్చన్ చేసినందుకు వాళ్ళ తల్లుల్ని శంకిస్తున్నారా? ఇదేనా మీ భావజాలం? ఇదేనా మీ సంస్కృతి? ఒరేయ్ అరే, నాకు అర్థం కాదు, మీరు వైజాగ్ వెళ్ళి ఎందుకు పెట్టారు ప్రెస్ మీట్? మీది ఉన్నది విజయవాడ. విజయవాడలో ఎవరు వచ్చి నన్ను అడిగారు, ఇదిగో వాళ్ళు వచ్చి నన్ను అడిగారు, ఎక్కడికి పోయావు సాయిరెడ్డి, భయపడుతున్నావా రా అని. ధైర్యంగా నేను ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నా అన్నారు. విజయవాడ ప్రెస్ క్లబ్లో మాట్లాడండి, వైజాగ్ ఎందుకు వచ్చారు? ఢిల్లీలో ఉన్నారా? రాజ్యసభ ఢిల్లీలో మాట్లాడండి, లేదా హైదరాబాద్లో మాట్లాడండి. వైజాగ్ ఎందుకు వెళ్ళారు మీరు? మీరే అన్నారు ప్రెస్ మీట్లో రెండేళ్ల క్రితం మీరు తరిమేశారు అని. రెండేళ్ల క్రితం తరిమేస్తే నిన్న అక్కడికి వెళ్ళి ఎందుకు మాట్లాడారు? ప్రెస్ వాళ్ళని ఒరే ఉదయ్, ఒరే శ్రీనివాస్, ఒరే జార్జి, ఒరే నాయుడు, అరే ఒరే, ఇదేనా లాంగ్వేజ్? సాయిరెడ్డి గారు అన్నారు వాళ్ళు. ఆ రూ అనే అక్షరం తీసేయడానికి ఎంత టైం పడుతుందండి? Half second. Sai Reddy గారులో రూ తీసేయడానికి ఎంత టైం పడుతుంది? సాయిరెడ్డి గా అనలేరా వాళ్ళు? మళ్ళీ మీరేం చెప్పారు ఇంట్రడక్షన్ రిమార్క్స్లో? భారత రాజ్యాంగం గౌరవ అంబేద్కర్ గారు రాశారు, పార్లమెంట్ ఉంది, జ్యుడిషియరీ ఉంది, బ్యూరోక్రసీ ఉంది, నాలుగో పిల్లర్ మీడియా, అద్భుతం, అలా పనిచేయాలి. మరి రాజ్యాంగం అంబేద్కర్ రాసిన నాలుగో పిల్లర్లో ఉన్న మీడియా వాళ్ళని ఒరే అరే, మళ్ళీ మీరు ఛానల్ పెడతారా? మీ దగ్గర పనిచేయాలి, ఆత్మగౌరవం లేకుండా ఒరే గిరే అనిపించుకుంటా. జర్నలిస్ట్ వ్యవస్థ నాశనం చేశారు కదా మీరు. మీరు పదే పదే బ్లాక్మెయిల్ చేశారు అక్కడ ఉన్న జర్నలిస్టుని. మీరు కూడా నా దగ్గర రాలేదా ప్లాట్ల కోసం, మీరు కూడా నా దగ్గర రాలేదా సాయం చేయమని, అలాగే ఎవరో వచ్చారు సాయం చేశాను. మీరు ఆదిమ జాతి, గిరిజన జాతి, ఆదివాసి అని ఆమె గురించి మాట్లాడారు. ఆమె భర్త కూడా ఆదివాసీయే. వాడు వీడు అన్నారు. వాడు ఏదో దేశాన్ని మోసం చేయడానికి వస్తే నేను సంతకం పెట్టాను అన్నారు. అంటే మీరు కూడా ఆ దేశాన్ని మోసం చేసిన దాంట్లో భాగస్వాములు కదా, కామర్స్ కమిటీ చైర్మన్ కదా, రాజ్యసభ సభ్యులు కదా. దేశాన్ని మోసం చేసే ఒక వ్యక్తి వస్తే అతనికి ఎందుకు పెట్టారు సంతకం? ఎందుకు అతన్ని మెప్పించాలనుకున్నారు? ఇది కదా కేసు. ఒరే అరే, ఎందుకు ఒరే అరే అన్నారు? అక్కడున్న జర్నలిస్ట్ ఒక్కడైనా అడుగుతాడేమో అనుకున్నా. నా టీవీ ఫైవ్ కొలీగ్ ఫోన్ చేసి ఆయన ఆ ప్రెస్ మీట్లో లేడు.
అంటే మీరు మీరు ఫీడ్ చేశారా? మీరు ఏమైనా చేశారా వాళ్ళకి ప్రతి నెల? మీరు అన్ని అవకాశాలు ఉన్నాయి చేశారా? అందుకని వాళ్ళు పడుంటారని వైజాగ్ వెళ్ళారా? ఎందుకు వెళ్ళారు వైజాగ్? విజయవాడలో పెట్టాల్సింది కదా. విజయవాడలో ఉన్న జర్నలిస్టులు గుర్తుండి ఉండాలి. నేను విజయవాడలో ఈటీవీ ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు అప్పుడు చాలా పెద్ద నాయకుడు, అధికార పార్టీ నాయకుడు, మాజీ మంత్రి, అంగబలం అర్ధబలం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వ్యక్తి, జర్నలిస్టులు ఏదో ఐటెం రాస్తే వాళ్ళ పార్టీ ఆఫీస్లో జర్నలిస్టు గాళ్ళు, కరప్ట్ గాళ్ళు, నా కొడుకులు లాంటి పదం వాడారు. నేను లేచా. రాజకీయ నాయకులు రౌడీ గాళ్ళు, కరప్ట్ గాళ్ళు అన్నా. అక్కడ ఉన్న జర్నలిస్టులు భయపడిపోయారు, సార్ ఆయన ఇక్కడ మూర్తి నన్ను ఎందుకు తిడతాడు, ఆయన డబ్బులు తీసుకున్నాడు, డబ్బులు తీసుకున్నాడు పేరెత్తు, మీరు ఒరే గిరే అంటే పేరు ఎత్తండి, జర్నలిస్టులు అందరూ ఒరే అంటే మళ్ళీ మీరు ఛానల్ పెడితే మీ దగ్గర ఒరే అనిపించుకుని పని చేయాలా అందరూ? అంత కాంట్రడిక్షన్ ఏంటండి? కులం పేరు ఎందుకు తెస్తారు మీరు? ఆ జర్నలిస్టులు అందరూ ఒకే కులం. ఎన్నికల్లో ముప్పై రెండు మంది డిఎస్పీలు ఒకే కులం అని అన్నారు కదా, ఒక ఆయుధం పట్టుకుని. ముప్పై రెండు మంది డిఎస్పీలు ఒకే కులమా? ఒక కులం స్త్రీలను ఇష్టారాజ్యంగా తిట్టేయచ్చని ఒక సామాజికంగా మీరు లైసెన్స్ ఇచ్చేశారు కదా, ద్వేషం పెంచేశారు కదా, విపరీతంగా తిట్టేశారు కదా ఆ కులం స్త్రీలని. ఇదేనా కల్చరు? సమాజాన్ని లీడ్ చేసే వ్యక్తులు, రాజకీయ పదవుల్లో ఉన్న వ్యక్తులు, ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు క్యారెక్టర్ ఉండాలనేది ఇందుకే. ఎలా పడితే అలా మాట్లాడేసి, ఏది పడితే అది చేసేసి, స్త్రీల హక్కులు లేవు, మానవ హక్కులు లేవు, బాలలకు హక్కులు లేవు, ఇతర కులాలకు హక్కులు లేవు, దళితులకు హక్కులు లేవు, మన ఇష్టం, అధికారం మందే, ఏదైనా చేసేస్తాం, ఎలాగైనా మాట్లాడేస్తాం. అందుకనే కదా ఇంత దరిద్రంగా తయారైంది రాష్ట్రం. అందుకనే కదా ఐదేళ్లలో జరుగుతున్న ఆర్థిక అవకతవకల కంటే, అక్రమాల కంటే, అన్యాయాల కంటే, దోపిడీ కంటే దారుణమైన విధ్వంసం మీరు చేసింది సభ్యత మీద, సంస్కారం మీద. మిమ్మల్ని ఫాలో అయ్యే సోషల్ మీడియా వింగులు విపరీతంగా పెడుతున్నాయి పోస్టులు. నాకు ఒక పోస్ట్ బాధ కలిగించింది. యాక్చువల్గా మొదటి రోజు ఈ టాపిక్ వస్తే ఈ రోజు నా గెస్ట్గా ఉన్న అడుసుమిల్లి శ్రీనివాసరావు కూడా మాట్లాడి ఆ అంశం నేను మాట్లాడను అన్నారు. నేను కూడా మాట్లాడొద్దన్నా. బట్ మీ నైతికత గురించి ప్రశ్నించారు. బీజేపీ నేత రామ్ యార్లగడ్డ కూడా అంశం ప్రస్తావిస్తే అది పర్సనల్ అండి, వద్దండి అన్న. మీ నైతికత గురించి ప్రశ్నించారు. మీరు ఇప్పుడు కులం తెచ్చారు, కమ్మ కులం మీడియా వాళ్ళు అని. ఆ కులం ఏం చేసింది? మీరు పక్కన జూపూడి ప్రభాకర్ రావుని కూర్చోబెట్టుకున్నారు ఇంట్రడక్షన్ రిమార్క్స్ కోసం. ఇక్కడ దళిత్ కార్డు తీసుకొచ్చారు. పాలనలో ఉన్న ఐదేళ్లలో మీరు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎప్పుడైనా కూర్చోబెట్టుకున్నారా జూపూడి గారిని? డిప్యూటీ సీఎంకి చేరేవ్వలేదు సార్ పెద్దిరెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఉన్న సభలో. ఎంపీలు బయట నుంచో పెట్టారు సార్, దళిత్ ఎంపీల్ని. నాకున్న సమాచారం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి ఛాంబర్లోకి నాన్ రెడ్డి ఎంత పెద్ద కమ్యూనిటీ కూడా ఎలవలేదు. ఆయన టీవీలో చూసి మాట్లాడాలి ఎదురు ఛాంబర్లో.
ఎంత పెద్ద మంత్రులున్నా ఎవరున్నా. ఇప్పుడు ఎందుకు కూర్చోబెట్టుకున్నారు జూపూడిని? జూపూడి గారు మీరు నా మిత్రులు. ఎస్ఆర్ శంకరన్, బొజ్జా తారకం, జస్టిస్ పున్నయ్య, కత్తి పద్మారావు, మందకృష్ణ మాదిగ వరుసలో మీరు కూడా ఉంటారనుకున్నా. మీరు ఇప్పుడు ఒక ఫెడర ఫ్యూడల్ భూస్వామ్య పెత్తందారి వ్యవస్థ వ్యక్తికి కష్టాలు వస్తే పార్టీ పరంగా మీరు ఇంట్రడక్షన్ ఇచ్చారు. నాదొక్కటే ప్రశ్న, డాక్టర్ అచ్చన్న చచ్చిపోయినప్పుడు మీరేం మాట్లాడారు? డ్రైవర్ సుబ్రహ్మణ్యం డోర్ డెలివరీ చేసినప్పుడు ఒక ఎమ్మెల్సీ మీరేం మాట్లాడారు అనంతబాబు గురించి? వచ్చారా మీరు? నెల్లూరు నారాయణ పోలీస్ స్టేషన్లో లాకప్ డెత్ చేసినప్పుడు మీరేం మాట్లాడారు? కావలి కరుణాకర్ వైసీపీ నేతలు కేతిరెడ్డి, జగదీష్ రెడ్డి, సురేష్ రెడ్డిల వేధింపులతో ఆత్మహత్య చేసుకున్నప్పుడు మీరు ఎక్కడున్నారు? దోమతోటి విక్రమ్ హైదరాబాద్లో పనిచేసుకుంటున్న వ్యక్తిని పల్నాడుకు తీసుకెళ్ళి